ఎన్నికలకు ముందు మరోసారి ఉమ్మడి రాజధాని అంశం తెర మీదకు వచ్చింది. ఏపీలో ప్రధాన పార్టీలు విశాఖ, అమరావతి చుట్టూ తిరుగుతుంటే అక్కడి నేతల మనసును బయటపెట్టారు మాజీ మంత్రి Harish Rao. హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలన్న డిమాండ్ ఏపీ నుంచి వినిపిస్తోందన్నారు Harish Rao. దీన్ని అడ్డుకోగల శక్తి BRS కు మాత్రమే ఉందని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఆంధ్రకు సహకరించే ప్రమాదం ఉందని అనుమానం వ్యక్తం చేశారు Harish Rao.
ఇవాళ ఇంకో విషయం కూడా ఏంటంటే, మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు 10 ఏళ్ల పాటు హైదరాబాద్ను జాయింట్ క్యాపిటల్గా పెట్టారు. ఈ జూన్కు ఆ 10 ఏళ్ళు పూర్తి కాబోతా ఉన్నాయి. మళ్ళీ జాయింట్ క్యాపిటల్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ అయింది. రేపు దాన్ని గట్టిగా అడ్డుకోవాలన్నా పార్లమెంట్లో గొంతు విప్పి మాట్లాడాలంటే అది BRS పార్టీతో సాధ్యమవుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రాలో ఆయన మూలాలు ఉన్నాయి. ఆయన మళ్ళీ వాళ్ళకి సహకరించే ప్రమాదం లేకపోలేదు. గతంలో కూడా 7 మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపినప్పుడు బీజేపీ ప్రతిపాదించింది, కాంగ్రెస్ ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఆ 7 మండలాలను లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును తెలంగాణకు దక్కకుండా చేసిన 2 జాతీయ ప్రాజెక్టులు. ఆ రోజు తెలంగాణ ఈలో 7 మండలాలను సీరియస్గా వ్యతిరేకించింది, బంద్ కాల్ ఇచ్చింది, దీనికి బిల్లుకు అగనెస్ట్గా ఓటేసింది ఒక్క BRS పార్టీ మాత్రమే. రేపు చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి, లైక్ రాష్ట్ర విభజన అంశాలు ఎన్నో ఉన్నాయి, ఈ జాయింట్ క్యాపిటల్ అంశం ఉంది, రాష్ట్రానికి సంబంధించిన హక్కులకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. వీటన్నిట్లలో ఇవాళ మేలు జరగాలంటే BRS పార్టీ గెలవాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
ఎన్నికలకు ముందు ఉమ్మడి రాజధాని అంశం మరోసారి తెర మీదకు వచ్చింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సవిన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సవిన్, ఏపీ నుంచి అలాంటి డిమాండ్ ఏమైనా వినిపిస్తోందా? అది సాధ్యమేనా?
మరోసారి తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న వేళ హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అంశం మరోసారి చర్చకు వచ్చింది. ఈరోజు మీట్ the ప్రెస్లో భాగంగా తెలంగాణకు సంబంధించి BRS కీలక నేత మాజీ మంత్రి Harish Rao మాట్లాడుతూ, ప్రధానంగా తెలంగాణలో BRS పార్టీ ఎంపీలను గెలిపించుకోకపోతే ఈ జూన్తో హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కాలం ముగుస్తోంది. మరోసారి ఆంధ్ర ప్రాంత నేతల నుంచి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని పదవి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను పొడిగించాలన్న డిమాండ్ ఆంధ్ర నేతల నుంచి వస్తుంది. ఇప్పుడు తెలంగాణకు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన రాజకీయ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆంధ్రాకు సంబంధించిన రాజకీయ నాయకులకు మిత్రుడిగా ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి వారికి సహకరిస్తారు. అందువలన ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ ఎంపీలు ఖచ్చితంగా పార్లమెంట్లో ఉండాలంటూ Harish Rao ఈరోజు మీట్ the ప్రెస్లో భాగంగా మాట్లాడారు. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, అవసరమైతే హైదరాబాద్ ఉమ్మడి రాజధానిని పొడిగించాలని కోరుతామంటూ, కేంద్రాన్ని కోరుతామంటూ గతంలో ప్రకటన చేశారు. దానిపై అప్పుడు ఇక్కడ తెలంగాణలో BRS పార్టీ కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున వైవి సుబ్బారెడ్డిపై కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినప్పుడు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ల పాటు కొనసాగిస్తామంటూ ఆ చట్టంలో పేర్కొన్నారు. ఆ తర్వాత 2014లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత టీడీపీ నేతృత్వంలోని చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ సర్కార్ అమరావతికి వెళ్ళి అమరావతిని రాజధానిగా ప్రకటించింది. అక్కడ శంకుస్థాపన కార్యక్రమాన్ని అట్టహాసంగా చేశారు, కొన్ని కార్యక్రమాలు చేశారు. అమరావతి కేంద్రంగా తాత్కాలిక సచివాలయాన్ని నిర్మించారు, శాసనసభను నిర్మించారు, కొన్ని భవన నిర్మాణాలను కూడా నియమించారు. ఆ తర్వాత 2019 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి కేంద్రంగా భూ కుంభకోణం జరిగిందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజధాని నిర్మాణం అనేది అసాధ్యం కాబట్టి మూడు రాజధానుల అంశాన్ని వైసీపీ సర్కార్ తెరపైకి తీసుకొచ్చింది. అమరావతి, కర్నూలు, విశాఖపట్నం 3 చోట్ల రాజధానులు పెడతామంటూ ఏపీ సీఎం జగన్ ప్రకటించారు. అయితే గతంలో ఎన్నికలకు ముందు వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరంగా మారాయి, చర్చకు దారితీశాయి. దీనిపై ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నేతలు కావచ్చు, తెలంగాణకు సంబంధించిన నేతలు పరస్పరంగా విమర్శలు చేసుకున్న పరిస్థితి మనకు కనపడింది. ఇప్పుడు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. BRS అధినేత కేసీఆర్ బస్సు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నారు. సాయంత్రం రోడ్ షోలు నిర్వహిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వంపై కావచ్చు, బీజేపీ ప్రభుత్వంపైన తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు harish Rao మాట్లాడుతూ ఉమ్మడి రాజధాని అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. జూన్తో 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని పొడిగింపు, ఉమ్మడి రాజధాని అనేది ముగిస్తోంది. దీన్ని ఆంధ్ర నేతలు పొడిగించాలని కోరకుండా ఉండాలంటే BRS పార్టీ ఎంపీలు ఉండాలి, BRS పార్టీ ఎంపీలు మాత్రమే ఢిల్లీలో పోరాటం చేస్తారంటూ harish Rao పేర్కొన్నారు. మరోవైపు జిల్లాల అంశాన్ని, తెలంగాణలో జిల్లాల అంశాన్ని కూడా ప్రధానంగా BRS పార్టీ తెరపైకి తీసుకొస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడున్న 33 జిల్లాలను కుదించి కేవలం 19 జిల్లాలను తీసివేసి 17 జిల్లాలే ఉంచుతారంటూ కూడా BRS పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది. రోడ్ షోల్లో కేసీఆర్ ఎక్కడ ఏ జిల్లా కేంద్రంలో మాట్లాడినా ఈ జిల్లా కేంద్రాన్ని తీసివేస్తారు, కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు వేస్తారంటూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రధానంగా తెలంగాణలో BRS పార్టీ ప్రతిపక్షంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాబట్టి ఆయా స్థానిక అంశాల ఆధారంగా BRS పార్టీ తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్న పార్టీ కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఏర్పడిన పార్టీ కాబట్టి తెలంగాణ హక్కుల కోసం తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులపై BRS పార్టీ మాత్రమే మాట్లాడే అవకాశం ఉంటుంది, BRS పార్టీకి మాత్రమే అది కుదురుతుంది అనే ఆలోచనలో BRS పార్టీ నేతలు ఉన్నారు. అందులో భాగంగానే ఇటు జిల్లాల అంశం కావచ్చు, ఇటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అంశాన్ని మరోసారి తెరపైకి BRS పార్టీ తీసుకొచ్చింది. ఈ అంశంతో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం మాత్రం BRS పార్టీ పెద్ద ఎత్తున చేస్తుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Savin.